ఓం శ్రీ మాత్రే నమః. మనందరికీ దసరా శరన్నవరాత్రులు, ఉగాది వసంత నవరాత్రులు బాగా తెలుసు. కానీ అమ్మవారి అనుగ్రహాన్ని చాలా వేగంగా, రహస్యంగా పొందే శక్తివంతమైన నవరాత్రులు మరొకటి ఉన్నాయి. అవే శ్యామలా నవరాత్రులు లేదా Magha Gupta నవరాత్రులు. ముఖ్యంగా విద్య, సంగీతం, కళలు, వాక్చాతుర్యం మరియు శత్రుజయం కోరుకునేవారికి ఈ నవరాత్రులు ఒక వరం. మరి 2026లో ఈ శ్యామలా నవరాత్రులు ఏ తేదీల్లో వస్తున్నాయి? ఈ 9 రోజులు ఏ అమ్మవారిని పూజించాలి? ఈ గుప్త నవరాత్రుల విశిష్టతేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. 2026 సంవత్సరంలో శ్యామలా నవరాత్రులు మాఘమాసంలో వస్తాయి. ప్రారంభం జనవరి 19, 2026 సోమవారం మాఘశుద్ధ పాడ్యమి. ముగింపు జనవరి 27, 2026 మంగళవారం లేదా జనవరి 28 దశమి వరకు. సాధారణంగా దసరాలాగా ఈ నవరాత్రులను ఆడంబరంగా కాకుండా గుప్తంగా, అంటే ఎవరికీ చెప్పుకోకుండా నిష్ఠగా పూజ చేయడం వల్ల విశేష ఫలితాలు వస్తాయి. అందుకే వీటిని గుప్త నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రులలో ప్రధానంగా రాజరాజేశ్వరీదేవి మంత్రిణి అయిన శ్యామలాదేవిని, మాతంగిని పూజిస్తారు. కాని సాధారణ గృహస్థులు ఈ 9 రోజులు దుర్గాదేవిని ఈ క్రింది రూపాల్లో లేదా నామాలతో పూజించవచ్చు. కాళీదేవి శత్రునాశనం కోసం, తారాదేవి ఆర్థిక ఇబ్బందుల తొలగింపునకు, త్రిపురసుందరి సౌభాగ్యం కోసం, భువనేశ్వరి సుఖసంతోషాల కోసం, భైరవి భయాల నివారణకు, చిన్నమస్త ఆరోగ్యం కోసం, ధూమావతి కష్టాల నివారణకు, బగళాముఖి కోర్టు కేసులు వాదోపవాదాల్లో గెలుపు కోసం, మాతంగి శ్యామలాదేవి విద్య, కళలు, ఉద్యోగం కోసం, కమలాత్మిక సంపద కోసం. మీకింత క్లిష్టమైన పూజలు తెలియకపోయినా ఈ 9 రోజులు లలితా సహస్రనామం లేదా శ్యామలాదండకం పఠిస్తే చాలు. ఈ 9 రోజులు పాటించాల్సిన నియమాలు చాలా ముఖ్యం. 1. సమయం. ఉదయం బ్రహ్మముహూర్తంలో లేదా సాయంత్రం ప్రదోషకాలంలో పూజ చేయడం శ్రేష్టం. 2. నైవేద్యం. అమ్మవారికిష్టమైన పాయసం లేదా దానిమ్మ పండ్లు, బెల్లమన్నం నివేదన చెయ్యాలి. శ్యామలాదేవికి చెరుకుగడ అంటే మహా ఇష్టం. 3. దీపారాధన. వీలైతే ఈ 9 రోజులు అఖండ దీపం వెలిగించండి లేదా ఉదయం సాయంత్రం ఆవు నెయ్యితో దీపం పెట్టండి. 4. సాత్విక ఆహారం. ఈ 9 రోజులు మాంసాహారం, మద్యం జోలికి వెళ్లకూడదు. సాత్విక ఆహారం తీసుకుంటూ బ్రహ్మచర్యం పాటించాలి. 5. మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం శ్యామలాయే నమః అనే మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. శ్యామల అమ్మవారి అనుగ్రహం ఉంటే మీ మాటలో సరస్వతి, మీ ఇంట లక్ష్మీదేవి నాట్యం చేస్తారు. ఈ 2026 గుప్త నవరాత్రులను వదులుకోకండి. మీకీ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ముఖ్యమైన తేదీలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్యామలార్పణం.